నమస్కారం, జయం న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. కృష్ణా జిల్లా పామర్రు తోట్లవల్లూరు మండలం వల్లూరుపాలెం గ్రామంలో పిఎసిఎస్ కమిటీ చైర్మన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలో జాతీయ జెండా ఎగరవేసిన పామర్రు mla Varla కుమార్ రాజా గారు, రాష్ట్ర గౌడ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి వెంకట గురుమూర్తి గారు, చైర్పర్సన్ కోటిబాబు గారు, డైరెక్టర్ జిడుగు శ్రీనివాసరావు గారు, డైరెక్టర్ జుజ్జువరపు హంసో సంసోను ప్రమాణ స్వీకారం చేశారు.
PSC చైర్మన్గా ఏదైతే పెద్దలు సీనియర్ నాయకులు శ్రీ కోటిబాబు గారి యొక్క ప్రమాణ స్వీకారం ఛార్జ్ తీసుకునే రోజు మా అందరిని ఆహ్వానించడం దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కార్యక్రమాన్ని ఇచ్చేసిన గౌడ్ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తి గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు చింతపల్లి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు శాంసన్ గారికి, సెక్రటరీ అయినటువంటి పరశురామ్ గారు, అదేవిధంగా Thimma Reddy Purnaiah గారికి, అదేవిధంగా సుబ్బారావు గారికి, అదేవిధంగా నీటి సంఘ అధ్యక్షులు శ్రీ రవీంద్ర గారికి, అదేవిధంగా కార్యక్రమం చేసిన అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కోటిబాబు గారు, ఈడేవాసు గ్రామాధ్యక్షులు ఈడేవాసు గారికి, అదేవిధంగా ప్రసాద్ గారికి, అదేవిధంగా అశోక్ గారికి, సీనియర్ నాయకులు పెద్దలు పూర్ణచంద్రరావు గారికి, అదేవిధంగా సమీర్ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి, జోజిబాబుకి, అదేవిధంగా అందరికీ జగన్మోహన్ రావు గారికి, చిట్టిబాబు గారికి, బాబు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా.
వారితో పాటు జిడుగు అశోక్ కుమార్ గారు, బీసీ సెల్ అధికార ప్రతినిధి గారు, కృష్ణా జిల్లా న్యాయ బ్రాహ్మణ సాధికార సమితి అధ్యక్షులు ఆముదాలపల్లి గోపాలకృష్ణ గారు మరియు Jayam news chief bureau Chennuri Nagabhushanam గారు, చింతలపల్లి వెంకటేశ్వరరావు గారు, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు మరియు పాల్గొన్నారు.
చైర్మన్గా అయినందుకు, పిఎస్సి చైర్మన్గా అయినందుకు ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నా సార్. నమస్కారం, నమస్కారం. రెండు మాటలు కూడా చెప్పేసి బయలుదేరి.
భారత్ కి బోలో, స్వతంత్ర భారత్ కి బోలో, స్వతంత్ర.